ఈ కొండపై నుంచి వెళ్ళి స్కై క్లియర్గా ఉంటే ఇక్కడ నుంచి ఇటు సైడ్ మనం సముద్రం కూడా చూడొచ్చు అంట. ఎప్పుడైనా కూర్చున్నా మిమ్మల్ని ఎవరు అడిగేటే వాళ్ళు ఉండరు, దర్శనం చేసుకోవడానికి లైన్ ఉండదు, ముందుకు తిరుగనే వాళ్ళు ఉండరు. మీ ఇష్టం అనమాట, మీ ఓపికని బట్టి ఉంటుంది. ప్రస్తుతం మేము ఒక Shiva temple వెళ్ళాలనుకుంటున్నాము. అది కంప్లీట్ ఇన్సైడ్ ఫారెస్ట్ ఉంటుందంట.
Half kilometre maybe.
Half kilometre, ఒక హాఫ్ కిలోమీటర్ మేము ఇంకా లోపలికి వెళ్ళాలంట డీప్ ఫారెస్ట్లోకి. ఇప్పుడే టెంపుల్ దగ్గరకు వచ్చాము. టెంపుల్ మొత్తం డీప్ ఫారెస్ట్లో ఉంది. నేచర్ సౌండ్ తప్ప ఇంకా వేరే సౌండ్స్ ఏం లేవు. దానికి రెండు కళ్ళు ఉన్నాయి అనమాట, పెద్ద కళ్ళు. న్యాచురల్ దీపాలతో చాలా బాగా అనిపించింది. ఓం నమః శివాయ. మనం చూస్తున్న నంది ఉంది కదా, వేరే ఏరియా నుంచి పరిగెట్టుకుంటూ వచ్చి ఇక్కడ వచ్చి ఆగిందంట. ఈరోజైతే మనకు అదృష్టం అని చెప్పుకోవాలి. చాలా three thousand years old temple అంటే మామూలు విషయం కాదు. ఇక్కడ రథాలన్నీ రౌండ్గా ఉన్నాయి అనమాట ఈ ఏరియాలో, గోకర్ణ ఉడిపి ఏరియాలో. కేరళలో ఇలాగే ఉంటాయి అనమాట టెంపుల్స్ అన్ని. లోపల ఇట్లా ఒక మండపం లాగా ఉంది ఫస్ట్, దాని తర్వాత ఇక్కడ గర్భగుడి ఉంటుంది. మంచి నాకు ప్రసాదం పిలిచి మరి మళ్ళీ ఇచ్చారు. సో అది మనం కాపాడుకోవాలన్నమాట టెంపుల్స్ వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా సరే.
కాపు మారియమ్మన పాదాల విందಕ್ಕೆ గోవిందానే గోవింద.
అందరికీ నమస్కారం. ముందుగా గురువుగారైన చాగంటి కోటేశ్వరరావు గారికి నా హృదయపూర్వక నమస్కారాలు. ఈ వీడియో వచ్చేసి నిన్న మనం అప్లోడ్ చేసిన వీడియోకి కంటిన్యూషన్ వీడియో అనమాట. పజాక క్షేత్రం నుంచి మేము ఎక్కడెక్కడ వెళ్ళామనేది ఈ వీడియోలో ఉంటుంది. ఎవరైనా ఆ వీడియో మిస్ అయితే ఆ వీడియో చూసి ఇది చూడండి, మీకు క్లియర్గా అర్థమవుతుంది. మేము ప్రజెంట్ వచ్చేసి Parushurama temple వెళ్తున్నాము. ఆల్మోస్ట్ రీచ్ అయిపోయాము.
Temple is closed right now.
ఆహా, టెంపుల్ అయితే క్లోజ్లో ఉందంట ప్రస్తుతానికి. ఇది ఒక కొండపైన ఉంది.
Actually, Parashurama installed.
ప్రస్తుతం టెంపుల్ అయితే క్లోజ్ ఉంది. ఇక్కడ ఇదంతా కొండపైన అనమాట. నేచర్ మాత్రం బాగుంది, సూపర్ ఉంది. ఇప్పుడే సన్ రైజ్ అవుతుంది.
సో ఇక్కడ పంతులు గారు ఏం చెప్పారంటే, అంటే ఇంతకుముందుకు బ్రదర్ వచ్చినప్పుడు ఈ ఈ మౌంటైన్ ఉంది కదా, ఈ కొండ కింద లోపల ఇప్పటికి కూడా పరశురాముడు ధ్యానం చేసుకుంటూ ఉన్నారని చెప్పారంట. ఈ ప్లేస్లో ఈవినింగ్లో సన్సెట్ చాలా బాగుంటుందంట. మనం ఈ కొండపైన మొత్తం సన్సెట్ కూడా చూడొచ్చు. ఎక్కడ చూసినా చెట్లే ఉన్నాయి. ఒక టెన్ ట్వంటీ ఇల్లులు ఉన్నాయి అంతే, మిగతా అంతా చెట్లే ఉన్నాయి. మళ్ళీ ఒక టెన్ ట్వంటీ ఇల్లులు ఉంది, అలా ఉందన్నమాట ఏరియా అంతా. చూడండి మీరే. సో నేచర్ సూపర్ ఉంది. మేము నెక్స్ట్ ఎదురుగా కొండ కనిపిస్తుంది కదా, ఆ కొండ దగ్గరికి వెళ్ళాలనుకుంటున్నాం. అక్కడ పరశురాములు గారు అమ్మవారిని ప్రతిష్ఠించారంట. అక్కడ వెళ్ళిన తర్వాత ఇంకా మిగిలిన డీటెయిల్స్ కనుక్కుందాం. శ్రీ దుర్గాదేవి టెంపుల్. ఈ కొండపై నుంచి వెళ్ళి స్కై క్లియర్గా ఉంటే ఇక్కడ నుంచి ఇటు సైడ్ మనం సముద్రం కూడా చూడొచ్చు అంట. ఇటు సైడ్ ఏమో western Ghats కూడా చూడొచ్చు అంట.
Western Ghat, Kudremukh National Park and all. This side.
ఆహా. మనం ఇందాక టెంపుల్ వెళ్ళింది అదనమాట, పరశురామ క్షేత్రం. పరశురాముడే ఈ దుర్గమ్మవారి టెంపుల్ని కట్టించారంట, అంటే ఐడియాని ప్రతిష్ఠ చేశారు. మేము ప్రజెంట్ ఉంటున్న ఈ అమ్మవారి టెంపుల్ వచ్చేసి కుంజారిగిరి అనే ప్లేస్లో ఉంది. ఇందాక మనం వెళ్ళింది పజాక క్షేత్ర అంటారనమాట, బర్త్ ప్లేస్ ఆఫ్ మధ్వాచార్య. మీరు ఈ ఏరియా వచ్చినప్పుడు ఈ టెంపుల్స్ మాత్రం ఖచ్చితంగా మిస్ అవ్వకండి, ఎందుకంటే అసలు పీపుల్ ఎవరు లేరనమాట. మీరు నేచర్ దగ్గర ప్రశాంతంగా కూర్చొని మెడిటేషన్ కానీ టైం స్పెండ్ చేయాలనుకున్న డే టైంలో, ఎర్లీ మార్నింగ్ టైంలో, ఈవినింగ్ టైంలో చాలా బాగుంటుంది. రద్దీగా ఉన్న టెంపుల్ చూడొచ్చు, మనం చూస్తూ ఉంటాము. ఇలాంటి టెంపుల్ చూడాలి, చాలా ప్రశాంతంగా ఉంటుంది. మీరు ఎంతసేపు అయినా కూర్చున్నా మిమ్మల్ని ఎవరు అడిగేటే వాళ్ళు ఉండరు, దర్శనం చేసుకోవడానికి లైన్ ఉండదు, ముందుకు తిరుగనే వాళ్ళు ఉండరు. మీ ఇష్టం అనమాట, మీ ఓపికని బట్టి ఉంటుంది.
They in Kerala They call something else.
ఆహా.
In it, as it goes to Maharashtra, they call Sahyadri.
ఆహా. Okay, sky క్లియర్గా ఉంటే మన ఇక్కడ నుంచి వెస్ట్రన్ ఘాట్స్ కనిపిస్తాయంట. సో కొంచెం ఫాగీగా ఉంది. జస్ట్ మార్నింగ్ నైన్ అవుతుంది టైము. ప్రస్తుతం మేము ఒక Shiva temple వెళ్ళాలనుకుంటున్నాము. అది కంప్లీట్ ఇన్సైడ్ ఫారెస్ట్ ఉంటుందంట, చూద్దాం. సో మీరు ఇప్పుడు వెళ్ళబోయే టెంపుల్ వచ్చేసి ఈ జంగల్ లోపల ఉంటుంది, మీకు కనిపిస్తుంది కదా ఇక్కడ, దాని లోపల ఉంటుందంట. మేము ఆల్మోస్ట్ Parushurama temple నుంచి ఒక సెవెన్ కిలోమీటర్స్ ఏం బ్రదర్ from Parashu ten kilometres రఫ్గా టెన్ కిలోమీటర్స్ వచ్చాము అక్కడ నుంచి. చూద్దాం. నమః శివాయ, ఓం నమః శివాయ. ఫారెస్ట్ లో ఉన్న టెంపుల్కి వెళ్తున్నాం. రఫ్లీ how many kilometers from this road brother?
Half kilometer maybe.
Half kilometer. ఒక హాఫ్ కిలోమీటర్ మేము ఇంకా లోపలికి వెళ్ళాలంట డీప్ ఫారెస్ట్ లోకి. ఓం నమః శివాయ. ఒక్కొక్క చెట్లు చాలా పొడుగున్నాయి. ఈ టెంపుల్ వచ్చేసి విలేజ్ టెంపుల్ అనమాట. చాలా మందికి తెలియదు, ఓన్లీ ఇక్కడ లోకల్ వాళ్ళకే తెలుస్తుంది టెంపుల్ గురించి. డీప్ ఫారెస్ట్ లో ఉంది. ఆల్మోస్ట్ రీచ్ అయ్యాం టెంపుల్ దగ్గరికి. ఇప్పుడు టెంపుల్ దగ్గరికి వచ్చాము. టెంపుల్ మొత్తం డీప్ ఫారెస్ట్ లో ఉంది. నేచర్ సౌండ్ తప్ప ఇంకా వేరే సౌండ్స్ ఏం లేవు. వినిపిస్తున్నాయి సౌండ్స్ మీకు? ఈ టెంపుల్ నేమ్ వచ్చేసి మహాలింగేశ్వర మహాగణపతి టెంపుల్. ఇక్కడ వాళ్ళ లోకల్ వాళ్ళని పర్మిషన్ తీసుకొని వీడియో తీస్తున్నాను. టెంపుల్ మాత్రం చాలా బాగుంది. లోపల మనకి పూజ అవుతుంది. నంది కూడా చాలా పెద్దగా ఉన్నారు.
ఓన్లీ న్యాచురల్ లైట్స్ అన్నమాట. అంటే దీపాలు మాత్రమే ఉన్నాయి, వేరే ఆర్టిఫిషియల్ లైట్స్ లేవు. శివు శివయ్య లింగం కూడా చాలా పెద్దగా ఉంది. లోపల శివుని లింగం కూడా చాలా పెద్దగా ఉందన్నమాట. రెండు రెండు కళ్ళతో చూస్తూ ఉన్నారు. పంతులు గారు లోపల పూజ చేస్తున్నారు. లింగానికి రెండు కళ్ళు ఉన్నాయి అన్నమాట, పెద్ద కళ్ళు. న్యాచురల్ దీపాలతో చాలా బాగా అనిపించింది. ఓం నమః శివాయ. టెంపుల్ లోపల వచ్చేసి ఇలా ఉందన్నమాట. నాకైతే కేరళ స్టైల్లో అనిపిస్తుంది. లింగం మాత్రం చాలా బాగుంది. లోపల మీరు చూసారు కదా, మంచి హైట్లో రెండు కన్నులతో, పెద్ద కన్నులతో చూస్తున్నట్టుగా ఉంది శివయ్య. అంటే లోకల్ టెంపుల్ లోపల ఉన్న పీపుల్ని అడిగి వీడియో తీసుకున్నాను అనమాట. నాకు ఎక్కువ మెయిన్ గర్భగుడి విగ్రహాలని వీడియో తీయడం ఇష్టం ఉండదు. సో ప్రాబ్లం లేదన్నారు తీసుకోని. సో ఇదైతే చూపించాను, ఈ ఏన్షియంట్ టెంపుల్ కదా, సో ఈ ఏరియా వచ్చినప్పుడు మీరు వస్తారని చెప్పేసి. ఇప్పుడే లైట్స్ వేసారనమాట. మేబీ మనం వీడియో తీస్తున్నందుకు వేసారేమో లైట్స్. ఇందాక న్యాచురల్ లైట్స్తో ఉంది లోపలంతా. ఈ టెంపుల్ వచ్చేసి త్రీ థౌజండ్ ఇయర్స్ ఓల్డ్ అంట. భార్గవ ఋషి అనే మహర్షి ప్రతిష్ఠించ చేశారంట. మనం చూస్తున్న నంది ఉంది కదా, వేరే ఏరియా నుంచి పరిగెట్టుకుంటూ వచ్చి ఇక్కడ వచ్చి ఆగిందంట. సో నాకు ఫస్ట్ టైం నాకు ఆ స్టోరీ తెలియదు, కాకపోతే ఆ నందిని చూస్తే మాత్రం కొంచెం డిఫరెంట్గా అనిపించింది. ఈ లొకేషన్ అనేది నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. మీరు ఈ ఏరియా వచ్చినప్పుడు టెంపుల్కి అయితే ఖచ్చితంగా రండి. ఈ నంది వేరే ఏరియా నుంచి పరిగెట్టుకుంటూ వచ్చి ఇక్కడ ఆగింది అని చెప్పేసి ఇక్కడ స్థల పురాణం. ఫస్ట్ టైం నందిని చూడగానే నేను ఎప్పుడు ఇట్లా చూడలే అనమాట. స్కల్ప్చర్ కూడా చాలా షార్ప్గా అసలు లైవ్గా నంది ఉన్నట్టుగా అనిపిస్తుంది.
Three thousand years old temple అంట. ఏ టెంపుల్కైనా మనం రావాలనుకుంటే రాలేము, వాళ్ళ పిలుపు లేకపోతే. ఈరోజైతే మనకు అదృష్టం అని చెప్పుకోవాలి. చాలా three thousand years old temple అంటే మామూలు విషయం కాదు. సో the దైవ నిర్ణయం. మీరు ఈ ఏరియా వస్తే టెంపుల్ మాత్రం ఖచ్చితంగా మిస్ అవ్వకండి, ఖచ్చితంగా చూడండి, అసలు మిస్ అవ్వద్దు. నమ శివాయ నమ శివాయ. అసలు ఎవరు లేరనమాట, ప్రశాంతంగా కూర్చోవచ్చు మీరు. శివుని ఎంతసేపు అయినా ప్రే చేసుకోవచ్చు. ఏమైనా ఇక్కడ సర్వీసెస్ ఉన్నా మీరు చేసుకోవచ్చు, అభిషేకం కానీ టైమింగ్స్ తెలుసుకొని అది. సో ఈ టెంపుల్లో మనం రుద్రాభిషేకం చేసుకోవాలనుకుంటే జస్ట్ ట్వంటీ రూపీస్ మాత్రమే ఛార్జ్ చేస్తున్నారు. Everyday eight thirty nine ఓ క్లాక్కి ఈ టెంపుల్లో రుద్రాభిషేకం స్టార్ట్ అవుతుందంట. మనం అక్కడ కూర్చొని వీక్షించవచ్చు అనమాట. మనం చేయము, పంతులు గారు చేస్తారు అభిషేకం. మనం ఇక్కడ టికెట్ తీసుకొని కూర్చోవచ్చు అనమాట, అంతే. సో ఈ టెంపుల్ ఓన్లీ మధ్యాహ్నం వన్ వరకే ఓపెన్ ఉంటుంది. మీరు ఎవరైనా రావాలనుకుంటే వన్ లోపల రావాలి. అభిషేకం చేయాలనుకుంటే ఎయిట్ థర్టీ వరకు వస్తే సరిపోయిద్ది. సాయంత్రం ఓపెన్ ఉండదు, ఓన్లీ మార్నింగ్ టైంలోనే ఓపెన్ ఉంటుంది టెంపుల్, ఎందుకంటే కొంచెం ఫారెస్ట్లో ఉన్నందుకు. నమః శివాయ. సో టెంపుల్ పక్కకే మనకి నేను చెప్పా కదా ఇక్కడ భూతకోల కల్చర్ చాలా ఫేమస్ అని చెప్పేసి, అట్లా ఒక హండ్రెడ్ ప్లస్ ఉన్నాయన్నమాట. డిఫరెంట్ డిఫరెంట్ భూత. మన కాంతారా సినిమా చూసింది పంజుర్లి అనే భూతకోల, ఇక్కడ కల్గూడ అనే దైవారాధన జరుగుతుందంట ఈ స్పేస్లో. మేము టువర్డ్స్ ఒక వేరే టెంపుల్ పోతుంటే మాకు మధ్యలో ఒక ఈ టెంపుల్ కనిపిస్తుంది అనమాట. లక్ష్మీ జనార్దన టెంపుల్ అంట టెంపుల్ నేమ్ వచ్చేసి. ఈ పక్కన గోశాల కూడా ఉంది ఇక్కడ. హరే కృష్ణ నమ శివాయ. సో లోపలికి వెళ్ళి దర్శనం చేసుకుని వద్దాం. ఇక్కడ రథాలన్నీ రౌండ్గా ఉన్నాయి అనమాట ఈ ఏరియాలో, గోకర్ణ ఉడిపి ఏరియాలో. టెంపుల్ నేమ్ వచ్చేసి లక్ష్మీ జనార్దన టెంపుల్. యాక్చువల్లీ ఇది మెయిన్ ఎంట్రన్స్ అనమాట. మనం వెనకాల నుంచి వచ్చాము. టెంపుల్ చూడడానికి ఇలా ఉంది, కొత్తగా రినోవేషన్ చేసినట్టున్నారు. కాకపోతే మొత్తం గ్రానైట్ తోటే ఉంది టెంపుల్ అంతా.
లోపల ఇలా ఉందన్నమాట టెంపుల్. వాళ్ళని పర్మిషన్ అడిగి తీసుకున్న వీడియో. ఇది కూడా కేరళలో ఇలాగే ఉంటాయి అన్నమాట టెంపుల్స్ అన్ని. లోపల ఇట్లా ఒక మండపం లాగా ఉంది ఫస్ట్, దాని తర్వాత ఇక్కడ గర్భగుడి ఉంటుంది. సేమ్ ఇక్కడ కూడా అదే చూస్తున్నా నేను. ఇదంతా చెక్కతో చేశారు ఆర్కిటెక్చరు. సో ఇలా ఉందన్నమాట లోపల టెంపుల్. సో మనం వీడియో పర్మిషన్ అడిగి తీసుకున్నాం కదా, మనం తీసుకున్న థర్టీ సెకండ్స్ వన్ మినిట్లో ఫినిష్ చేసాము. మేబీ వాళ్ళకి అది నచ్చి, అంటే devotion, respect, give respect takes respect లాగా వాళ్ళకి నచ్చిన ప్రసాదము పిలిచి మరి మళ్ళీ ఇచ్చారు. సో అది మనం కాపాడుకోవాలన్నమాట టెంపుల్స్ వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా సరే. మేము ప్రజెంట్ ఇప్పుడు కాపు అనే ఏరియాలో ఉన్నాము. బ్రదర్ చిన్న వర్క్ ఉండి చూస్తాం వెళ్ళారు, నన్ను టెంపుల్ దగ్గర వెళ్ళమని చెప్పారు, తను జాయిన్ అవుతారంట. సో నేను ఉడిపి నుంచి వెళ్ళి ఇక్కడ ఏరియా వచ్చేటప్పుడు మొత్తం ఎటు చూసినా ఇవే బ్యానర్స్ ఉన్నాయి అనమాట. రీసెంట్గా మళ్ళీ కన్స్ట్రక్ట్ చేశారంట సిక్స్టీ ఫైవ్ క్రోర్స్ పెట్టి. చూద్దాం అసలు టెంపుల్ ఎట్లా ఉంటుంది ఏందనేది తెలుసుకుందాం ఇంకా.
ಪಿದೆ ಪನಪುನಂಚಿನ ವ್ಯವಸ್ಥೆ ಮಲ್ಪಲೆ. ನನ್ನ ಕೆಲವೇ ಪೊರ್ತುಡು ಭಜನಾ ಕಾರ್ಯಕ್ರಮ ನಡಪುಂಡು ಮೂಜರೆ ಗಂಟೆಗೆ ಸರಿಯಾದ. ಯಾನು ವಿ I P ಕೌಂಟರ್ ಪುನಃ ವಾಲಂಟಿಯರ್ಸ್ ಗಮನಗು ದಯಮಲ್ತದೆ.
ప్రజెంట్ అయితే దర్శనానికి లైన్ కట్టాను. ఇక మధ్యలో ఇట్లా వాటర్ స్వీట్ ఇలా పంచుతున్నారు. మ్యాక్సిమం ఒక ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్లో అయిపోతుంది దర్శనం. చూద్దాం. టెంపుల్ నేమ్ వచ్చేసి Kapu mari gudi టెంపుల్ అంట. సో కొత్తగా మళ్ళీ రినోవేషన్ చేశారు వీళ్ళు సిక్స్టీ ఫైవ్ సెవెంటీ క్రోర్స్ పెట్టి. అవి విఐపి ఎటువంటి ఉన్నాయి అక్కడ. స్కూల్ పిల్లలు, కాలేజ్ పిల్లలు అందరు ఇక్కడ వాలంటీర్గా చేస్తున్నారు. ఇక్కడ రకరకాల సేవలు, స్టాల్స్, వాటి టికెట్స్ ఉన్నాయి.
ದಯಮಲ್ತದೆ ನೇರವಾದ ದೇವರ ದರ್ಶನ ಮಲ್ಪಡು.
టెంపుల్ అంతా మొత్తం స్టోన్ తోటే చేశారు.
ಬೇಗ
ಒಳಗೆ ಅಮ್ಮನ ಭಕ್ತರು ನಡೆ ಬಿಟ್ಟು ನಿಲ್ಬೇಕಾಗಿ ವಿನಂತಿ. ದಯವಿಟ್ಟು ಭಕ್ತಿ ಅಮ್ಮನ ದರ್ಶನಕ್ಕೆ ಅವಕಾಶ ಮಾಡಿಕೊಡ್ತೇವೆ.
చాలా పెద్ద లైన్ ఉంది టెంపుల్లో, చాలా మంది వస్తున్నారు. ఎందుకంటే అడ్వర్టైజ్మెంట్ చాలా చేశారు అనమాట. అసలు ఏ రోజు చూసినా ఈ టెంపుల్ గురించే ఉంది అడ్వర్టైజ్మెంట్, పోస్టర్స్, బ్యానర్స్ అన్ని. ఆల్మోస్ట్ టెంపుల్ చుట్టూ తిరిగాము, ఇంకా జనాలు వస్తూనే ఉన్నారు.
ಗರ್ಭಗುಡಿಯಿಂದ ಎಲೆ ಉಲ ಎಲೆನ್ನ ಬಿಡೋಡ್ಸಿ ದಯವಿಟ್ಟು ವಿನಯ ಬರಂತ ಎಲೆನ್ನ ಉಲ. ಮಾರಿಯಮ್ಮನ ಪಾದಾರವಿಂದಕ್ಕೆ ಗೋವಿಂದಾನಿ ಗೋವಿಂದ. ಕಾಪು ಮಾರಿಯಮ್ಮನ ಪಾದಾರವಿಂದಕ್ಕೆ ಗೋವಿಂದಾನಿ ಗೋವಿಂದ. ಕಾಪು ಮಾರಿಯಮ್ಮನ ಪಾದಾರವಿಂದಕ್ಕೆ ಗೋವಿಂದಾನಿ ಗೋವಿಂದ. ಕಾಪು ಮಾರಿಯಮ್ಮನ ಪಾದಾರವಿಂದಕ್ಕೆ ಗೋವಿಂದಾನಿ ಗೋ ಕಾಪು ಮಾರಿಯಮ್ಮನ ಪಾದಾರವಿಂದಕ್ಕೆ ಗೋವಿಂದಾನಿ ಗೋವಿಂದ. ಕಾಪು ಮಾರಿಯಮ್ಮನ ಪಾದಾರವಿಂದಕ್ಕೆ ಗೋವಿಂದಾನಿ ಗೋವಿಂದ. ಕಾಪು ಮಾರಿಯಮ್ಮನ ಪಾದಾರವಿಂದಕ್ಕೆ ಗೋವಿಂದ.
బయట వాళ్ళు చెప్పారు ఒక ఫిఫ్టీన్ మినిట్స్లో దర్శనం అయిపోతుందని, కానీ లోపలికి వచ్చి చూస్తే చాలా మంది ఉన్నారు జనాలు. అసలు టూ అవర్స్ అయింది అమ్మవారి దర్శనం అయ్యేసరికి. ఇక్కడ విఐపి దర్శనాలని, వివిఐపి దర్శనాలని చాలా దర్శనాలు ఉన్నాయి. రీసెంట్గా ఇక్కడికి చాలా మంది సెలబ్రిటీలు కూడా వచ్చారు. దర్శనం అయిపోయిన తర్వాత నేను పక్కనే ఉన్న అన్నదాన సత్రంలో భోజనం చేయడానికి వెళ్ళాను. ఇక్కడ ఎంతమంది వచ్చినా సరే వీళ్ళందరికీ ఇక్కడ అన్నదానం ప్రొవైడ్ చేశారు. భోజనాలు మాత్రం చాలా బాగున్నాయి, చాలా టేస్టీగా ఉన్నాయి. అన్నదాన సత్రంలో భోజనం కంప్లీట్ చేసుకున్న తర్వాత టైం వచ్చేసి ట్వెల్వ్ థర్టీ వన్ అయిందనమాట. అప్పటికి ఎండ చాలా కొడుతున్నది. ఇంకా మేము ఇంటికి వెళ్ళామని నిశ్చయించుకొని ఇంటికి బయలుదేరాము.
సో మేము అలా మార్నింగ్ నుంచి మధ్యాహ్నం వరకు కొన్ని టెంపుల్స్ అలా కవర్ చేసుకుంటూ ఇప్పుడే మళ్ళీ ఇంటి దగ్గరకు వచ్చామన్నమాట. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ షేర్ చేయండి. నన్ను సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. Thank you, ధన్యవాదాలు.
चलते हुए जाएंगे रास्तों में, चलते जैसे जाएंगे रास्तों में।